కరకరలాడుతూ చాలా టేస్టీగా ఇంకా ఇంకా తినాలనిపించేలా ఉండే మిక్చర్ ఒక్కసారి ట్రై చేయండి ఇలా. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలైతే ఒక రోజుకే అయిపోగొట్టేశారు. నాకైతే భలే. హాయ్ అండి, ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు వేరుశనగ పప్పు అండ్ ఒక కప్పు జీడిపప్పులు తీసుకున్నాను. ఇవి కార్న్ఫ్లెక్స్ మనకి బయట షాపుల్లో దొరుకుతాయి. వేయించుకునేవి అని అంటే ఇస్తారనమాట. మనకి ఓట్స్ వాటిలో తినే కార్న్ఫ్లెక్స్ కూడా ఉంటాయి, అవి కాదు, ఇవి కార్న్తో చేసినవి అనమాట. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒకటి వేసి చూడాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాతనే మనం ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. కంపల్సరీ గెంటు ఉంటే చాలా ఈజీ అవుతుంది. నేను లాస్ట్ టైం కూడా ఇలాంటి మిక్చర్ ఒకటి చేశాను అనమాట. టేస్ట్ అయితే నిజంగా మనకి చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఇలాంటి గెంటు ఉందనుకోండి మనకి ఈజీగా ఇంకా అన్నీ ఇట్లా ఒక్కొక్కటిగా తీయడం అవసరం ఉండదన్నమాట. ఇలా పెట్టుకొని ఈజీగా తీసేసుకోవచ్చు. నేనైతే పైన కొంచెం వేగలేదని పక్కకు వేసేసాను. ఇదైతే చూడండి, మనం కొంచెం కొంచెం వేసుకొని వేయించుకోవచ్చు. చూసారు కదా, ఇట్లా కొంచెం కొంచెం వేసేసుకొని పర్ఫెక్ట్గా ఫస్ట్ అయితే కొంచెం వేగనట్లుగా వస్తాయి, అవి మళ్ళీ మనం వేయించేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, నేనైతే పల్లీలు కూడా చాలా బాగా వేయించేసేసాను. ఎందుకంటే అసలు అవి తింటుంటే ఎంత టేస్టీగానే ఉంటాయి. మా పిల్లలైతే అసలు ఎంత ఇష్టంగానో తిన్నారో. నేను 1 వీక్కి సరిపడా చేస్తానండి ఏదైనా కూడా, అంటే ఆ లిమిట్ ప్రకారం చేస్తాను. కానీ మా ఇంట్లో ఈరోజు ఆఫ్టర్నూన్ చేశాను అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి రేపు ఆఫ్టర్నూన్కి అయిపోతుంది. అంటే 1 డే ఫుల్ 1 డేకి. ఇప్పుడు చూసారు కదా, పల్లీలు కూడా బాగా వేయించుకున్న తర్వాత నేను జీడిపప్పులు కూడా వేయించేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత నేను కంపల్సరీ ఈ టిప్ కూడా మీరు ఫాలో అవ్వండి. టిష్యూ వేసుకున్నామంటే ఆయిల్ వీటికి అవ్వకుండా ఉంటుంది, తినేటప్పుడు కూడా వెగటేసినట్లు లేకుండా ఉంటుంది. అటుకులు కూడా అండి, ఈ అటుకులు మనం ఎలాంటి అటుకులు తీసుకోవాలంటే నార్మల్గా ఉండేవి కాదు, ఫ్రైకి కావాల్సిన అటుకులు అని అంటే వాళ్ళు షాప్ వాళ్ళు ఇస్తారనమాట. ఈ అటుకులు కూడా చాలా బాగుంటాయి. నాకైతే కార్న్ఫ్లెక్స్ పిల్లలకు బాగా ఇష్టంగా తింటారు. నేనైతే ఈ అటుకులు చాలా ఇష్టంగా తినేది చిన్నప్పుడు కూడా. ఇప్పుడు ఇంకొంచెం కరేపాకు, మా పిల్లలు తక్కువ తింటారని కరేపాకు తక్కువ వేసాను. ఇవన్నీ ఒక బౌల్లో వేసేసుకున్నాను. మొత్తం ఫ్రై చేశాను. చూసారా ఎంత పెద్ద గిన్నె నిండా చేశానో. ఇప్పుడైతే ఇవి అటుకులు నేను సపరేట్గా వేసాను, అక్కడ పట్టలేదని. ఇప్పుడు చూడండి, ఇవి కూడా బాగా వేగించాను అనమాట. చాలా పట్టుకుంటే మనకి బాగా క్రంచీగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ వేసుకున్నామంటే మరీ ఉప్పగా ఉంటాయి. దీనికి చాలా లైట్గా వేస్తేనే బాగుంటుంది. కార్న్ఫ్లెక్స్లో కొంచెం అవి పెద్ద సాల్ట్ ఏం పట్టదు, అందుకే మనం చూసి వేసుకోవాలి. నేనైతే అసలు ఎలాంటి మసాలాలు కూడా యూజ్ చేయలేదు, ఎందుకంటే లైట్గా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటాయి. నేను కారం కూడా చూడండి జస్ట్ అంతే వేసాను, ఇంకెక్కడా కూడా ఎక్కువ కారం కూడా వేయలేదు. పావు టీ స్పూనే వేసేసాను, మాది చిన్న స్పూన్తో వేసాను. ఇంకా అవన్నీ వేసుకున్న తర్వాత అవి కొంచెం ఇప్పుడు వేడిగా ఉన్నాయి కదా, తొందరగా కరిగిపోతుంది సాల్ట్ కూడా. అదే బాగా చల్లగా అయిపోయినాకైతే అంత టేస్టీగా అనిపించదు సాల్ట్ పట్టకుండా. ఇప్పుడు చూసారు కదా, ఇంకా ఆ టిష్యూలన్నీ తీసేసుకున్నామంటే మనకు అసలు తినేటప్పుడు కూడా అస్సలు ఆయిల్ అనేది అవ్వదనమాట. అంత టేస్టీగా వస్తాయి. నిజంగా ఎవరన్నా పిల్లలకి స్నాక్స్ కొంచెం హెల్తీగా పెట్టాలి అంటే, మనం స్కూల్ నుంచి రాగానే పాపం పిల్లలు ఆకలి ఆకలి అని అడుగుతారు. అలాంటప్పుడు ఈజీగా ఉండే స్నాక్స్ అయితే ఇదొక్కటే అండి. ఇదైతే ఒక 1 వీక్ సరిపడా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే చాలా ఈజీగా. ఇదిగో చూసారు కదా, ఇంకంతే నేను మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. టేస్ట్ అయితే నిజంగా అద్భుతంగా ఉంటాయి. కావాలంటే మీరు ట్రై చేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగాలేకపోతే ఫేస్ టు ఫేస్ చెప్పేసేయండి బాగాలేదు అని. కానీ ఇది నిజంగా చాలా బాగుంది. నాకైతే షాప్లో కన్నా కూడా ఇంట్లోనే చాలా బాగా నచ్చేసాయి అన్నమాట. మా హస్బెండ్కి కూడా చాలా బాగున్నాయని చెప్పారు. మా పిల్లలైతే ఇంక అసలు చెప్పనవసరం లేదు. ఇంకా మొత్తం ఖాళీ చేశారంటే మీరే అర్థం చేసేసుకోవాలి, అంత టేస్టీగా ఉన్నాయి నాకైతే నిజంగా. ఇదండి ఫైనల్గా ఇంకా అన్నీ మిక్స్ చేసేసుకొని ఒక డబ్బాలో పోసి పెట్టేసుకున్నాను. పిల్లలు అడిగినప్పుడల్లా మనం కొంచెం కొంచెం ఇస్తున్నామంటే నిజంగా అంత బాగుంటుంది. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మీకు కావాలనుకుంటే మసాలా మిక్చర్లో మసాలాలు వేసుకుంటారు కదా, అవి కూడా వేసుకోవచ్చు. నాకైతే అవి తెలియదు, నేను అసలు ఆ స్మెల్ కూడా నాకు నచ్చదు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.